tenali Wahab చౌక్లోని 19వ వార్డు కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి ఆధ్వర్యంలో తెలుగుదేశం వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక వహాబ్ చౌక్లో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 102వ జయంతిని 19వ వార్డు కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి ఎన్టీఆర్ తెలుగు జాతికి అందించిన సేవలను కొనియాడారు. ఇంతేకాక సినీ పరిశ్రమలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ అలాగే మహిళలకు సమాజంలో ఉన్నత స్థానం లభించేందుకు ఆయన చేసిన కృషి మరువలేనిదని ఈ సందర్భంగా పసుపులేటి త్రిమూర్తి పేర్కొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఇదే సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో 20వ వార్డు కౌన్సిలర్ దేశు యుగంధర్, 17వ వార్డు కౌన్సిలర్ అన్నం Pinnarao, Syed Shavul, G Muralikrishna, Sai Gopi, Akbar, P Rajesh, Pavan Sai, B Raghu, K Venky, Kurra Subbarao, Syed Masin, K Yogesh, Vulasi Purna, SK Mastan, Bappu తదితరులు పాల్గొన్నారు.
102వ జయంతి సందర్భంగా మన tenali పట్టణంలోని హోప్ సెంటర్లో మా మిత్రులు, మా నాయకులు పసుపులేటి త్రిమూర్తి గారి షాపు వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా ఆ మహనీయుడి గురించి మనం రెండు ముక్కలు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం తెలుగు జాతి మాత్రమే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు జాతి మొత్తం కూడా గుండెల మీద చేసుకొని మా ఎన్టీ రామారావు గారని గర్వంగా చెప్పుకునేంత గొప్ప వ్యక్తి ఆయన. ఆయన కేవలం సినిమా ఫీల్డ్తోనే వారి జీవితాన్ని ఆపేయకుండా జనం పడుతున్న ఇబ్బందుల్ని గమనించి వారి మనసు నిండా కూడా ఒక సేవా భావం నింపుకొని దీనికోసం మనం ఏదో పార్టీ కింద పనిచేయటం కాదు, ఎవరో మాట మనం వినడం కాదు, మన సొంతంగా మన అభిప్రాయాల్ని మనం వ్యక్తపరుస్తూ మన పనులు మనం చేసి పెట్టాలంటే, ప్రజలకు న్యాయం చేయాలంటే సొంత పార్టీని పెట్టుకోవాలని చెప్పి సొంత పార్టీని ఏర్పాటు చేసుకొని తెలుగుదేశం పార్టీ అని పార్టీ పేరు పెట్టడంలో కూడా ఒక ఔన్నత్యాన్ని అందరూ గమనించాలి. మరి తెలుగు జాతి గర్వపడే విధంగా 9 నెలల్లోనే అధికారాన్ని చేపట్టి ముఖ్యమంత్రిగా అక్కడి నుంచి పేద ప్రజలకి కుల మతాలకు అతీతంగా ఎన్నో కార్యక్రమాల్ని, ఎన్నో పథకాలని వాళ్ళ కోసం తీసుకొని వచ్చి ఆయన మార్క్ అనేది ప్రపంచవ్యాప్తంగా వేయించుకోవడం జరిగింది. అలాంటి గొప్ప మహనీయుడి బాటలో ఈ రోజునున్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా నడుస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా.
ఆ తెలుగుదేశం పార్టీలో మేమందరం కుటుంబ సభ్యులుగా ఉన్నాము అంటే ఎంతో గర్విస్తున్నాము. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజలందరికీ సుపరిపాలన అందించి ఈనాటికి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక్క నటుడిగా గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్ళడంలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీని కష్టాల్లో నష్టాల్లో ఎన్నో రకాలుగా భరించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఈనాడు అనేక రకాల మంచి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ మేలు చేసే విధంగా ఈనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందంటే అన్న నందమూరి తారక రామారావు గారి.